మంచి IT కంపెనీలో ఉద్యోగం, జీవనోపాధికి ఎలాంటి ఢోకా లేదు. అయినా ఉద్యోగం చేస్తూనే అదనపు ఆదాయం కోసం ఏ వ్యాపారం చేస్తే మేలని పరిశోధించాడు. చివరికి డాంకీ ఫామ్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. కానీ కుటుంబ సభ్యులు, స్నేహితులు వింతగా చూశారు. వాళ్ళ సందేహాలను పటాపంచలు చేస్తూ వ్యాపారంలో సక్సెస్ అయ్యాడు. అనుమానాలు వ్యక్తం చేసిన వారి నుంచే ప్రశంసలు అందుకున్నాడు. మరి డాంకీ ఫామ్తో ఆ యువకుడు చేస్తున్న వ్యాపారమేంటో మీరు చూసేయండి.
బాగా చదవకపోతే గాడిదలు కాసుకోవాల్సి వస్తుందని పిల్లల్ని మందలిస్తుంటారు పెద్దలు. ఆ గాడిదలే ఇప్పుడు తనకు కాసులు కురిపిస్తున్నాయని అంటున్నాడు ఈ యువకుడు. గౌరవప్రదమైన ఉద్యోగం చేస్తూ ఈ పనెందుకు చేస్తున్నావని చులకనగా మాట్లాడిన వారికి తన సక్సెస్తోనే బదులిచ్చాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, వ్యాపారవేత్తగా రెండు పడవల ప్రయాణం చేస్తూ గెలుపుబాటలో పయనిస్తున్న ఈ యువకుడి పేరు రవీంద్రబాబు. స్వస్థలం ప్రకాశం జిల్లా ఒంగోలు. బెంగళూరుకు చెందిన కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. మంచి జీతం అందుకుంటున్నా ఎంటర్ప్రెన్యూర్గా రాణించాలనే ధ్యాస ఎప్పుడూ వెంటాడేది. ఏ రంగంలో ప్రవేశిస్తే త్వరగా లాభాలు వస్తాయని అధ్యయనం చేశాడు. డైరీ ఫామ్, ఉద్యాన వ్యవసాయం కంటే డాంకీ ఫామ్ ఆలోచన రవీంద్రకు భిన్నంగా అనిపించింది. రాష్ట్రంలో, దేశంలో డాంకీ ఫామ్ పెట్టి విజయం సాధించిన వారి గురించి ఇంటర్నెట్లో వెతికాడు రవీంద్ర. దేశీయంగా గాడిద పాలకు అంత డిమాండ్ లేకపోయినా అంతర్జాతీయంగా మార్కెట్ చేసుకుంటే మంచి లాభాలొస్తాయని తెలుసుకున్నాడు. కోళ్ల ఫామ్, పాడి పశువులతో పోలిస్తే గాడిదల పెంపకం సులువని తెలుసుకున్నాడు. పలు రాష్ట్రాలకు వెళ్లి ప్రత్యక్షంగా డాంకీ ఫామ్ల స్థితిగతులు పరిశీలించాడు. పెంపకం విధానం, ఖర్చు, ఆదాయం లెక్కగట్టి పక్కా ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు.
కరెంట్లీ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. At the same time second opportunity కూడా డాంకీ ఫామ్ రన్ చేస్తున్నాను. ప్రజెంట్ మనం ఏంటంటే ఇది కంప్లీట్లీ ఫ్రాంచైజ్ మోడల్ అండి. కరెంట్లీ మంచి డిమాండింగ్ ఉన్న బిజినెస్ డాంకీ మిల్క్ వచ్చేసి. ఈ డాంకీ మిల్క్ను కూడా బయట మనం కాస్మెటిక్ ఇండస్ట్రీస్లో కానీ, at the same time pharma ఇండస్ట్రీస్లో కానీ, సోప్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో కానీ బాగా యూజ్ చేస్తాం. దీని మిల్క్ ప్రాపర్టీస్ కూడా మంచి డిమాండ్ అండి. ఎందుకంటే వీటిలో లాట్స్ ఆఫ్ మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ, మల్టీ విటమిన్స్ కానీ మంచిగా బాగుంటాయి. వీటిలో ఎక్కువ లోషన్స్, సోప్ ఫార్మా ఇండస్ట్రీకి వచ్చేదకే వీటిని కొంచెం మెడిసిన్స్ ప్రాపర్టీస్ యూజ్ చేస్తుంటారు ఎక్కువ. కాల్షియం కంటెంట్ అలా యూజ్ చేయండి, డి విటమిన్ సప్లిమెంట్స్ కానీ యూజ్ చేస్తుంటారు. ఇండియాలో ఇంకా మంచి డిమాండ్ ఉంది. At the same time European కంట్రీస్లో దీని కల్చర్ ఎక్కువ బాగా.
అక్కడ మనతో పోలిస్తే ఇంకా అక్కడ మంచి డిమాండింగ్ ఉన్న బిజినెస్ ఇది.
ఒంగోలు మండలంలోని కందులూరు వద్ద ఏడెకరాలు లీజుకు తీసుకొని గాడిదల ఫామ్ ఏర్పాటు చేశాడు రవీంద్ర. డాంకీ ఫామ్ ఆలోచన కుటుంబ సభ్యులు, సన్నిహితులు తక్కువ చేసి మాట్లాడినా వెనుకంజ వేయలేదు. మార్కెటింగ్ చేయడం తెలిస్తే గాడిద పాల వ్యాపారంలో తిరుగుండదని చెబుతున్నాడు ఈ యువకుడు.
మార్కెటింగ్ అవగాహన ఉండాలండి డాంకీస్ ఇక్కడ మిల్క్. ఎందుకంటే ఇండియాలో అంతగా ఆపర్చునిటీస్ అయితే లేవు యూరోపియన్ కంట్రీస్తో పోలిస్తే. మెయిన్ మార్కెటింగ్ ఆపర్చునిటీస్ బయట కంపెనీస్ ఏదైతే మిల్క్ తీసుకుంటున్నాయో మెయిన్ మనం అగ్రిమెంట్ చేసుకొని ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ బాగానే ఉందండి. ఇంకా ఇంకా పోను పోను ఇంకా నా గవర్నమెంట్స్ కానీ లేకపోతే ఇంకా నా బయట మార్కెట్స్ని అవైలబిలిటీని పెట్టుకొని ఇంకా మేము సప్లై చేయడానికి కూడా రెడీగా ఉన్నాం. ఎవరన్నా ఫార్మా ఇండస్ట్రీస్ కానీ లేకపోతే కాస్మెటిక్ ఇండస్ట్రీస్ కానీ ఎవరన్నా అడిగినా కూడా మిల్క్ అడిగినా కూడా సప్లై చేయడానికి రెడీగా ఉన్నాము. ప్రజెంట్ అయితే మన దగ్గర టోటల్గా విత్ ఫోల్స్తో కలిపి ఫార్టీ ఫైవ్ డాంకీస్ ఉన్నాయి టోటల్గా. ఇంకా మనకున్న ఆర్డర్స్ని బట్టి లేకపోతే ప్రజెంట్ మన దగ్గర ఇంకా ఆర్డర్ చేసామండి. మొత్తం సెవెంటీ డాంకీస్కి ఆర్డర్ చేసాము. ప్రజెంట్ అయితే మన దగ్గర ఇవే ఉన్నాయి. నెక్స్ట్ మంత్లో అవి కూడా వస్తాయి. దాన్ని బట్టుకొని మనం మార్కెట్ వాల్యూని పెంచుకునే అవకాశం ఉంటుంది.
గాడిద పాలు కాస్మోటిక్స్, ఫార్మా, సబ్బుల కంపెనీల్లో విస్తృతంగా వినియోగిస్తున్నారు. విదేశాల్లో లీటర్ గాడిద పాల ధర ఆరు నుంచి ఏడు వేల వరకు పలుకుతోంది. ఆ డిమాండ్ సొమ్ము చేసుకోవడం ఎలా అని శోధించాడు రవీంద్ర. దేశీయంగా కొన్ని కంపెనీలు గాడిద పాలు సేకరిస్తున్నాయని తెలుసుకుని వారితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఫ్రాంచైజ్ ద్వారా మార్కెట్ కావడంతో సక్సెస్ఫుల్గా ఫామ్ను నిర్వహిస్తున్నాడు.
ప్రజెంట్ మనం మిల్క్ అంతా ఇది తిరునెల్వేలి బాబు గారిని the the donkey palace అని వాళ్ళకి కంప్లీట్గా వాళ్ళకి మిల్క్ ఇస్తున్నాం. వాళ్ళు ఏంటంటే మనకి ఎవ్రీ మంత్ మిల్క్ కలెక్ట్ చేసుకుని వెళ్ళటం అంటే విత్ ఇన్ వన్ మంత్లో వాళ్ళు బై బ్యాక్ అన్నట్టుగా మనకి ఆ మనీ కూడా కంప్లీట్గా ఇచ్చేస్తారు. జనరల్గా సొసైటీలో అనేది డాంకీస్కి చాలా చిన్న చూపు ఉంది, చాలా నామోషిగా బయట సొసైటీలో బిహేవ్ చేస్తుంటారు. బట్ డాంకీ అనేది చాలా ఫ్రెండ్లీ నేచర్ అండి. ఫార్మింగ్ కూడా చాలా ఈజీ ఫార్మింగ్ అండి. కొత్త వాళ్ళు కూడా రావచ్చు. మంచిగా జాగ్రత్తగా చూసుకొని ఓన్గా ఎవరన్నా ఉండే పని అయితే మంచిగా చేసుకోవచ్చు. సెకండ్ ఆపర్చునిటీ కూడా తీసుకోవచ్చు. మన పని మనం చేసుకుంటేనే ఇంట్లో వాళ్ళని మన సెకండ్ ఆపర్చునిటీ కూడా తీసుకోవచ్చు. మంచి డిమాండింగ్ ఉన్న business, at the same time మంచి ఫార్మింగ్ కూడా. డాంకీస్ కూడా వెరీ ఫ్రెండ్లీ నేచర్ అండి. మనకి బయటతో మిగతా బ్రీడ్స్తో పోలిస్తే చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంటాయి. డాగ్స్ లాగా చాలా ఎక్కువ ఫ్రెండ్లీ అనమాట. చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉన్న డాగ్స్.
ప్రస్తుతం రవీంద్ర నిర్వహిస్తున్న డాంకీ ఫామ్లో హలారీ, కతియావాడి రకాలకు చెందిన నలభై ఐదు గాడిదలు ఉన్నాయి. ఇందులో ఇరవై ఐదు గాడిదలు రోజూ అర లీటర్ నుంచి లీటర్ వరకు పాలిస్తున్నాయి. పాలన్నీ ఏ రోజుకారోజు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి శీతలీకరిస్తారు. నెలకోసారి సంబంధిత కంపెనీ ప్రతినిధులు వచ్చి పాలను సేకరిస్తారు. లీటర్కు ఒక వెయ్యి ఆరు వందల ఎనభై రూపాయల చొప్పున కొనుగోలు చేస్తున్నారని చెబుతున్నాడు రవీంద్ర.
ఇండియాలో అనేది కొంచెం డాంకీస్ అనేది అంతరించిపోతున్నాయండి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా వీటి మీద కొంచెం దృష్టి పెట్టింది రీసెంట్గా.
సబ్సిడీ రూపంలో కూడా కొంచెం సెంట్రల్ గవర్నమెంట్స్ రీసెంట్గా అలాట్ చేసింది. ఈ డాంకీస్ని కొంచెం పెంచుకునే విధానం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఆవులతో గేదెలతో పోలిస్తే డాంకీ అనేది ఎలా అయినా జీవించగలవు. మెయిన్ థింగ్ ఏంటంటే వీటిని గ్రాస్ కానీ ఫీడింగ్ కానీ రెగ్యులర్ ఆవులాగా గేదెలాగే ఉంటుంది. ఫీడింగ్ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏది పెట్టినా వీటిని మేము మేమైతే ప్రజెంట్ నేపియర్ గ్రాస్ అండ్ జొన్న, కొంచెం గోధుమ పొట్టు, లేకపోతే ఇంకా కంది పొట్టుగా, లేకపోతే మొక్కజొన్నలు కానీ అదంతా ఇస్తున్నాం ప్రజెంట్. ప్రజెంట్ అయితే మా దగ్గర ఉన్న టూ బ్రీడ్స్ ఉన్నాయండి. హలారీ ఒకటి, కతియావాడి ఒకటి. హలారీ అయితే ఒక డైలీ వన్ ప్లస్ లీటర్స్ ఉంది, one litre or one point five litre. Kathiawadi maybe మాకు currently five hundred M L, six seven fifty M L వరకు, కొన్ని వన్ లీటర్ ఇచ్చేవాడు ఉన్నాయి కతియావాడి అయితే. ఈ రెండు బ్రీడ్స్ యూజ్ చేస్తున్నాం కరెంట్లీ మేము.
డాంకీ ఫామ్ నిర్వహణ చాలా సులభమని అంటున్నాడు రవీంద్ర. ఆదాయం బాగుండటంతో త్వరలోనే మరికొన్ని గాడిదలను కొనుగోలు చేయాలని అనుకుంటున్నాడు. మార్కెటింగ్ చేసుకోవడం తెలిస్తే ఈ వ్యాపారం మంచి ఉపాధి మార్గమని సూచిస్తున్నాడు.